హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఈరోజు ఏంటంటే మటన్ కర్రీ పూరి చేస్తున్నానండి. మా బాబు రేపు హాస్టల్కి వెళ్ళిపోతున్నాడు, సో ఆయన కోసం అయితే ఈరోజు చేస్తున్నాను. వాళ్ళు అయితే లేచినప్పటి నుంచి పట్టు విడవకుండా డ్రాయింగ్ అయితే వేస్తున్నారండి, కుట్టుకుంటున్నారు. ఏం డ్రాయింగ్ నాన్నది? I love mom daddy అంటే ఏదో డ్రాయింగ్ వేస్తుండు. ఏం పొద్దు పోవట్లేదా? ఏమైనా పని చేయొచ్చు, వంట చేయొచ్చు కదా.
పొద్దు పోతేనే మేము డ్రాయింగ్ వేసుకుంటాం ఫ్రెండ్స్.
నాకు ఆ వంటలు వస్తే బాగుండే.
అవునా, నేర్చుకోవాలి, వంటలు నేర్చుకుంటే రేపు మీ పెళ్ళైన తర్వాత మీరే చేసుకొని తినాలి కదా.
నాకు ఆ వంటలు వస్తే బాగుండేది. మేము పెళ్లి చేసుకోంగా.
అలానే ఉంటా. మా అబ్బాయి ఇండియన్ సోల్జర్ అవుతాడంటండి, పెళ్ళి చేసుకోడంట. ఇదిగోండి, ఇవైతే కట్ చేసి రెడీగా పెట్టుకుంటాను. కట్ చేసి పెట్టుకుంటే తొందర తొందర చేసుకోవచ్చు కదా. ఇవైతే కట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే మటన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తాను. ఉదయం తీసుకొచ్చాడండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను, స్మెల్ వస్తుందని చెప్పేసి. దీన్ని కూడా చిన్న ముక్కల్లో కట్ చేసి పెట్టేస్తాను.
మా మమ్మీ అయితే ఇక్కడ ఏం కట్ చేస్తున్నావు మమ్మీ?
మటన్
మటన్ కట్ చేస్తుంది.
చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తానండి, ఎందుకంటే పెద్ద పెద్దగా ఉంటాయి కదా.
పెద్ద ఉంటే మనకు తినబుద్ధి కాదు.
చిన్న ముక్కలు అయితే మంచిగా ఉడుకుతుంది కూడా కర్రీ.
మమ్మీ తర్వాతకి నువ్వు పెన్న మీద అది పెట్టుకుంటావా? అదే ఉంటుంది కదా గిన్నె గిన్నె లాంటిది.
పూరి చేస్తాను.
పూరియా? మా ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే పూరి చేసిద్దంట. తర్వాతకి వీడియో నెక్స్ట్ వీడియో చూసేయండి.
ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి నీట్గా కడిగి పక్కన పెట్టేప్పుడు అయితే కర్రీ అయితే పెట్టేస్తాను గ్యాస్ మీద. ఇదిగోండి, ఆనియన్స్ అన్నీ అయితే వేసి ఉడికిచ్చేసాను. ఇప్పుడైతే మటన్ కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇందులో పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి కలిపేసి ఒకసారి మంచిగా నీట్గా మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి కదా నీట్గా. ఫైవ్ మినిట్స్ అయితే మూత పెడతాను. ఇదిగోండి, మా అబ్బాయి నా కోసం డ్రాయింగ్స్ వేసాడంట, చూపిస్తాను చూడండి. ఈ నెల ట్వంటీ త్రీ రోజు మా యానివర్సరీ ఉంది కదా, దానికోసం అయితే డ్రాయింగ్స్ వేస్తున్నా. ఆయన రేపు వెళ్ళిపోతారు కదా హాస్టల్కి. ఇదిగోండి, ఇది ఒకటి. Next India flag, happy Independence Day, happy Father's Day, ఇదేంటి హ్యాపీ మదర్స్ డే. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నువ్వేం చేసావు? ఇది మా అమ్మాయి పెన్సిల్స్ అవి పెట్టుకునే బాక్స్ లాగా ఏదో ఒకటి చేసిందండి ప్యాకెట్.
ఇదిగోండి, ఇందులో ఏమైనా వేసుకోవచ్చు, బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఏది నచ్చిందో. పూరి పిండి తడిపేటప్పుడు కొంచెం అంతా చక్కెర అండి, కలర్ వస్తుంది మంచిగా. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి చిటికెడు సాల్ట్, కొంచెం అంత ఆయిల్ వేసి పిండి అయితే కలిపి రెడీగా పెట్టేసుకుందాం. ఇదిగోండి మటన్లో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేసినాయి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలని చెప్పిన కదా, చూడండి. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పైకి అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనం టమాటాలు వేసుకుందాం. ఇందులో మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి. టమాటాలకు బదులు చింతపండు పులుసు కూడా పోసుకోవచ్చు అండి, మన ఆప్షన్ అది. కానీ టమాటాలు వేస్తే కొంచెం గ్రేవీ వస్తుంది, బాగుంటుంది. ఇదిగోండి పూరి కోసం పిండి అయితే తడిపి పక్కన పెట్టేశాను. ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. ఆలోపు కళాయి పెట్టి మటన్లో కొంచెం గ్రేవీ పెట్టేసాను, ఎందుకంటే దగ్గరికి ఉడకాలి కదా, మటన్ చాలా టైం పడుతుంది, అందుకే పెట్టేసాను. ఇప్పుడైతే పూరి కూడా స్టార్ట్ చేస్తా.
పూరి పిండి
ఇదిగోండి కడాయి పెట్టి ఆయిల్ కూడా పెట్టాను, హీట్ ఎక్కుతుంది. ఈలోపు మటన్ కూడా మసాలా అవన్నీ వేసుకొని కొత్తిమీర వేసుకుంటే ఇది కూడా ఫినిష్ అయిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి మా అమ్మాయి చూడండి, చెయ్యి ప్రెజర్తో నొక్కిస్తున్నా అండి, ఎందుకంటే ఇద్దరం చేస్తే తొందరగా అయిపోతుంది కదా, అట్లా పెట్టేసి నొక్కేస్తే అయిపోతుంది.
మమ్మీ ఇక్కడ చూపించు. ఇది పెట్టుకొని
ఓకే, ఇప్పుడైతే పూరి రెడీ అయినట్టే. చూడండి ఇలా వచ్చాయి కదా, బాగున్నాయి,
ఇక నీట్గా వచ్చింది. నేను చిన్నది చేసుకుంటా చూసేయండి.
చిన్నగా భలేగా వచ్చింది కదండి. ఇదిగోండి ఎంత బాగా పొంగుతున్నాయి చూడండి పూరీలు. ఆయిల్ మంచిగా హీట్ అయితే మంచిగా పొంగుతాయండి, మంచి రెడ్ కలర్ కూడా వస్తుంది. చక్కెర వేస్తే కలర్ వస్తుంది అని చెప్పాను కదా, దీనికోసమే అండి. అదిగోండి న్యూస్ పేపర్లో ఇట్లా పేపర్లో వేసుకుంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. నాతో టిష్యూ పేపర్స్ లేవు, అందుకే ఇట్లా వేస్తున్నా. ఆయిల్ ఎంత మంచిగా హీట్ ఎక్కితే అంత మంచిగా పొంగుతాయండి ఇవి.
మా మమ్మీ అయితే ఇక్కడ పూరీలు వేసుకుంటుంది. మమ్మీ పూరీలు వేసుకుంటున్నావా?
ఇంకో ఎంత బాగా పొంగుతున్నాయి చూడు, మంచిగా పైకి చూపి, సూపర్గా పొంగుతున్నాయి. జర మంచిగా పొంగుతాయి, కాలితే మంచిగా మంచి పొంగుతాయి, రెడ్ కలర్లో వస్తాయి పూరీలు.
మంచిగా ఆయిల్ కరిగిద్దా మమ్మీ? మంచిగా రెడ్ రెడ్ కలర్లో కూడా వస్తాయా మమ్మీ?
ఇదిగోండి ఎంత బాగా పొంగుతున్నాయి.
వా,
ఆయిల్ కాగేదాన్ని బట్టి మంచిగా ఉంటుంది.
అవును మమ్మీ. అక్కడ ఇంకా చాలా పూరీలు చేసేస్తుంది,
ఇంకా ఉంది పిండి.
ఆ పిండితో చేసేస్తుంది. దాన్ని ఒత్తి మంచిగా పూరీలు చేస్తుంది మమ్మీ. ఇదైతే ఇంకో పూరి, నెక్స్ట్ పూరి కదా మమ్మీ.
లాస్ట్ పూరి ఏ మమ్మీ?
ఇంకా చాలా ఉంది, చూడు.
ఇంకా చాలా ఉందా? ఓకే, బాగా వంగుతుంది, బాగుంది, భలే వస్తుంది. మీరు కూడా ఇంట్లోనే ఇలా ఇంట్లో మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? చేస్తే కామెంట్ చేయండి. అవును కదా మమ్మీ? రెడ్గా కూడా వస్తాయి. ఇది నెక్స్ట్ పూరి, ఇంకో పూరి. చాలా పూరీలు చేయాలి మా మమ్మీ. ఇంకా
గ్యాస్ పూరీలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేశాను. మటన్ కర్రీ ఇదిగోండి, నాకు ప్రెషర్ ఉంది కాబట్టి తొందరగా అయింది. చేతి అయితే నాకు రవ్వుండుగా రాదు. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఈ పూరీలు అయితే ఇవైతే అయినాయి. ఇలా పూరి మటన్ కర్రీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం ఏంటో కామెంట్ చేయండి. ఇలా పేపర్ వేసి వేసుకున్నానండి ఇందులో. కర్రీ పూరి సూపర్ ఉంది కదా, కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. మటన్ కానీ చికెన్ కానీ దాంట్లో కాంబినేషన్ పూరి సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కూడా పెట్టేశాను గ్యాస్ మీద. అన్నం ఒకటి కం కంప్లీట్ అయితే పనంతా అయిపోయినట్టే అండి. పైన అయితే ఎండుమిర్చిలు కూడా ఎండేసాను, వాటిని కూడా తొడిమే తీసేయాలి. కాస్త ఎండ కొడుతుందని చెప్పేసి పైన అయితే ఎండబెట్టేశాను. ఒక మూడు రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, సరిగ్గా ఎండట్లేదు. మూడు రోజుల వరకు ఎండబెట్టేసి తొడిమ తీసేసి అన్నీ అయితే జిన్ అయితే పట్టించేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to Ammulu vlogs friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇదిగోండి ఇందాక ఉల్లిగడ్డలు కూడా వచ్చినాయి, వందకు నాలుగు కేజీలు అవి కూడా తీసేసుకున్నాను. ఈ నెల మొత్తం సరుకులు కొనడమే సరిపోయిందండి. ఈజీగా ఒక ఐదు వేలు ఆరు వేలు అయిపోయి ఉంటాయి. అలా కొంటే నాకు ఒక వన్ మంత్ దాకా మళ్ళీ ఏం కొనే పని లేదండి. ప్రతిసారి బయటికి వెళ్ళి కొనకూడదని ఇవైతే తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.